వర్మ గారు, chandrababu నాయుడు గారు, లోకేష్ గారు రహస్యంగా విదేశీ పర్యటనకి వెళ్ళారు అన్నది వైసీపీ చేస్తున్న గోల. మా రాష్ట్రానికి వాళ్ళిద్దరు చెప్పే వెళ్ళారు. ముఖ్యమంత్రి గారు క్యాబినెట్కి చెప్పి మరీ వెళ్ళారు.
అవును
ఒక ముఖ్యమంత్రి విదేశీ పర్యటన వెళ్ళటం అనేది తప్పు కాదు, వింత కాదు, విడ్డూరమ కాదు. పైగా chandrababu నాయుడు గారి జలసాల కోసం పోవటం ఏంటండి? అంటానికి మనకైనా ఒకటి ఉండాలి కదండి. ఇప్పుడు అంత పెద్ద వ్యక్తి, ఆయన విదేశాలకు ఎప్పుడు వెళ్ళలేదు, ఎన్నిసార్లు వెళ్ళలేదు. ఈ దేశానికే చక్రం చెప్పిన వ్యక్తి జలసాల కోసం వెళ్ళటం ఏంటండి? భార్య భువనేశ్వరి దేవితో వెళ్ళిన సందర్భంగా పోతే వర్మ గారు 18 నెలల పరిపాలనా కాలం పూర్తయింది. ఎన్నికలు ఇంకా 3 ఏళ్ళు ఉన్నాయి. ఇప్పటికే 2025 నాటికే పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు అమలు జరిపిన మాట యథార్థం. అంటే కొంతమంది వినటానికి ఇష్టపడకపోతే నేను చెప్పలేను, కానీ సార్, తల్లికి వందనం కింద 10,090 కోట్ల రూపాయలు చెల్లించారండి.
ఎక్కడ బడ్జెట్ అలొకేషన్ 7,250 కోట్లు, 5,250 కోట్లు ఇంకా దానికి బకాయి ఉంది.
67,27,000 మంది లబ్ధిదారులు. స్త్రీశక్తి పథకం
బడ్జెట్ అలొకేషన్ లో 7,250 కోట్లే. మీరు అలా చాలా చెప్పుకోండి సార్ అబద్ధాలు, నేను ఒప్పుకోను.
67,27,000 మందికి 10,090 కోట్ల రూపాయలు చెల్లించారండి.
నో, 5,250 కోట్లు ఇంకా కోస్తుంది దాంట్లో.
స్త్రీశక్తి పథకం కింద ఇప్పటికే 3,25,00,000 మంది ఆర్టీసీ ప్రయాణాలు చేశారండి. దీనికైన ఖర్చు 1,144 కోట్లు. పెన్ను కాగితం ఉంటే రాసుకోండి, నేను చెప్తున్నాను.
కాదు సార్, మీరేం ఖండించరా బడ్జెట్ ఫిగర్ కూడా?
అన్నదాత సుఖీభవ 46 లక్షల మందికి
సరే, ఎక్కడదండి ఈ డేటా?
ఈ డేటా ఎక్కడిదే?
6,310 కోట్లు అండి. దీపం 2 కింద 2,684 కోట్లు, ఇప్పటికీ 2 కోట్ల సిలిండర్ల పంపిణీ.
సరే ఒక నిమిషం నేను అడుగుతున్నాను. కాదు, ఈ డేటా ఎక్కడి నుంచి తీసుకున్నారు? కాదు వినండి బాలకోట
ఎన్టీఆర్ భరోసా
ఈనాడు ఆంధ్రజ్యోతి
గారు ఒక్క నిమిషం వినండి.
50,000 కోట్ల రూపాయల పంపిణీనండి.
ఈ లెక్కలు అది తేలవండి, ఒక డిబేట్ లో మనం తేల్చలేము.
ఎన్టీఆర్ భరోసా కింద 50,000 కోట్ల రూపాయల భరోసా ఏడాదికి 33,000 కోట్ల రూపాయలు ఇచ్చాడు.
మీరు లెక్కలు చెప్తే వాళ్ళు లెక్కలు చెప్తారు.
ప్రతి నెలకు 2,750 కోట్లు పంపిణీనండి.
బడ్జెట్ లెక్కలండి, వాళ్ళన్నీ ఈనాడు ఆంధ్రజ్యోతి లెక్కలు చెప్తారు.
సంక్షేమ పథకాలు కావా వర్మ గారు?
ఈ పెట్టకథలన్నీ నేను ఎన్నాళ్ళు వినాలి?
కాదు బాలకోటి గారు ఒక నిమిషం, బాలకోటి గారు ఒక నిమిషం,
ఆ ఛానల్ చెప్పుకోండి సార్, బాగుంటది. బడ్జెట్ ఫిగర్ 7,250 కోట్లు మీరు చెప్పిన తల్లికి వందనం కార్యక్రమంకి ఇచ్చింది. యాడ్ నుంచి తీసుకొచ్చారు 10,000 కోట్లు, దానికి కావాల్సింది 12,500 కోట్లు.
తల్లికి వందనం కింద 10,090 కోట్లు మీరు ప్రూవ్ చేస్తారండి.
అబద్ధాలు సార్ అవన్నీ, అబద్ధాలు మాట్లాడుతుంటే వినండి మీరు, వినసొంపుగా.
మీ కాకి లెక్కలు చెప్పమాకండి కేఎస్ ప్రసాద్ గారు.
ఆ డేటా ఎక్కడి నుంచి తీసుకున్నారు?
ఖచ్చితంగా అబద్ధాలు అవి,
67,27,000 మందికి
కాదండి, ఓకే ఓకే
అబద్ధం.
నేను ఆంధ్రప్రదేశ్ వాడిని, నువ్వు పక్క రాష్ట్రంలో కూర్చొని మాట్లాడుతున్నావు, నా దగ్గర డేటా ఉంది, రండి మాట్లాడదాం.
రైతులకి కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది సంవత్సరం పాటు ఎగ్గొట్టి ఈ సంవత్సరం ముక్కుతో ముందుతో 5,000 ఇచ్చారు. ఏది మాట్లాడే, నేను ఎనీ టైం డిబేట్కి సిద్ధంగా ఉన్నాను నీతో.
మొత్తం ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ సంక్షేమ పథకాలకు ఎంత ఖర్చు పెట్టలేదు.
బాలకోటయ్య గారు సంక్షేమ పథకాలు మీరు చెప్తున్న ఫిగర్లు తప్పు, ఖచ్చితంగా అబద్ధాలు చెప్తున్నారు బాలకోటయ్య గారు.
అన్నా క్యాంటీన్ల కింద సార్ 4 కోట్ల మంది భోజనాలు చేశారు. అన్నా క్యాంటీన్లకి అన్నా క్యాంటీన్లు కాలుతుందన్నారు.
మీరు మ్యూట్ చేశారా? మీరు
గత ప్రభుత్వం అన్నా క్యాంటీన్లు పెట్టకుండా కాలుతుందన్నారండి.
మ్యూట్ చేశారా?
ఓకే ఓకే
నేను అన్నా
ఇవాళ
బాలకోటి గారు,
క్యాంటీన్లా?
ఎన్టీఆర్ ఇప్పుడు మత్స్యకారుల భరోసా, చేనేత విద్యుత్తు సార్, గీత కార్మికులకి, ఇమాములకి, క్రైస్తవులకి, ఆర్యవైశ్యులకి
అన్నా క్యాంటీన్ లేని ఏ ప్రాతిపదిక మీద అన్నా క్యాంటీన్లు మీరు సంక్షేమం గురించి మాట్లాడుతున్నారు? 175 నియోజకవర్గాలు 175 కూడా లేవు ఇప్పటికే. ఏంటండి ఇది
ఆ డేటా ఎక్కడదండి?
పెద్ద ఎత్తున వేల కోట్ల రూపాయలు ఖర్చు
సార్? ఇది
నేను అడుగుతున్నా బాలకోటి గారు, ఒక నిమిషం వెయిట్ చేయండి, వెయిట్ చేయండి ఒక నిమిషం.
పెడుతుంటే పెట్టలేదని చెప్తారేంటండి
ఆ డేటా ఎక్కడి నుంచి కలెక్ట్ చేశారు మీరు?
ఈనాడు ఆంధ్రజ్యోతి
సార్? ఇది అధికారికంగా ప్రభుత్వం విడుదల చేసిన డేటా.
అదొకసారి నాకు
రండి,
ఏది
పంపించండి, నేను ఫాలో
డైరెక్ట్
ఎవరి దగ్గర లేదు. ఈ
చేస్తాను.
డిబేట్ కూర్చోవాలి, రండి.
జర్నలిస్టు నేను రోజు చేస్తా ఉంటాను డేటా,
సరే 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 వినండి.
అధికారికంగా ప్రభుత్వం I am the బోర్డు
ఎవరి దగ్గర లేదండి, అది అబద్ధాలు అవి.
నాకు ఒకసారి ఫార్వర్డ్ చేయండి.
చైర్మన్, నేను సోషల్ వెల్ఫేర్ బోర్డు చైర్మన్ గా
వెయిట్ చేయండి, నేను పంపిస్తాను, చెక్ చేయండి.
ఏంటి
ఒక నిమిషం.
మాట్లాడుతున్నా. ఇది అధికారిక
చెక్ చేయడం అండి? బడ్జెట్
ఆయన అక్కడ
డేటా, ఇదిగో చూడండి సార్.
ఫిగర్ నేను చెప్తున్నా కదా
కూర్చుని మీరు ఎక్కడ కూర్చుంటే అది చాలదు కదా. దీన్ని నాకు ఒకసారి పంపించండి, అది మీకు నేను ఫార్వర్డ్
60
బాలకోటయ్య గారు, మీకు మళ్ళీ చెప్తున్నా,
చేసి.
సార్ వర్మ గారు సిఐఐ సమ్మిట్లు జరిగినాయి.
మీరు చెప్తున్న హరికథలు ఆ దిక్కుమాల పేపర్లో రాస్తారు. వాస్తవాలు బడ్జెటెడ్ ఫిగర్లు అలొకేటెడ్ ఫిగర్స్ లేనప్పుడు ఎక్కడి నుంచి ఖర్చు పెడుతున్నారు మీరు సార్?
13,25,000 కోట్ల రూపాయల పెట్టుబడులకి, 16,13,000 ఉద్యోగాలకి, 175 నియోజకవర్గాలు ఎంఎస్ఎం పార్కులు.
సరే, ఇప్పుడు ఆ డేటా అంతా ఇప్పుడు అది తేల్చలేమండి మన డిబేట్లో. వెయిట్ అండి. ఓకే బాలకోటి గారు,
సార్ వర్మ గారు, విశాఖ చెప్పండి వర్మ గారు.
వినండి వినండి, ఇవన్నీ కాదు, ఇవన్నీ ఇప్పుడు ఈ డిబేట్ లో తేల్చగలమా? అది తేల్చేది కాదు. మీరు ఒకటి చెప్తుంటారు, ఆయన కాదంటారు, ఆవిడ కాదంటారు, ఆయన ఇంకోటి చెప్తుంటారు.
అంటే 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 వర్మ గారు సూపర్ 6 అమలు జరపలేదు, సంక్షేమ పథకాలు అమలు జరపలేదు అంటే చెప్తున్నా నేను, లేకపోతే నేను చెప్పేవాడిని కాదు.
సరే కాదండి, 2026 ఏంటి? సరే సరే, ఓకే ఓకే, వినండి వినండి బాలకోటి గారు, 26 ఒక నిమిషం.
కాదండి, అన్నం పెట్టామని చెప్పి ఇంట్లో పచ్చదన్నం పెడితే అన్నం పెట్టామంటారా?
ఏంటి 26 స్ట్రాటజీ ఏంటండి మీది?
నేను మళ్ళీ చెప్తున్నాను వర్మ గారు, వైసీపీ పార్టీ అధికారంలోకి రావటం అనేది దిగదుడుపు కార్యక్రమం అండి.
ఇంకా భూములు అమ్మిలే
ఆ పార్టీ తన విధానాలను మార్చుకోకోకుండా, ప్రజల్లోకి వెళ్ళే ప్రజాస్వామిక పద్ధతులను మార్చుకోకోకుండా, ఇలాంటి రప్పా రప్పా రాజకీయాలు, విద్వేష రాజకీయాలు, కుల రాజకీయాలు, మత రాజకీయాలు చేసినంతకాలం ప్రజాస్వామ్యంలో ప్రజలు దగ్గర తీసుకున్నారండి. మీరు చెప్తున్నాను సార్, 151 సీట్లు కలిగిన ఒక బలమైన రాజకీయ పార్టీ 11 సీట్లుగా పడిపోయిందంటే ప్రధానంగా మూడు పార్టీలు గెలవటం ఒకటే కారణం కాదండి. ప్రజలు అసహించుకున్నారు, ఈ పరిపాలన ఇంతటితో చాలు అని చెప్పి అనుకున్నారు కాబట్టి కూటమి పార్టీకి అంత విజయం వచ్చిందండి. మీకు ప్రజాస్వామ్యంలో జరిగిన తప్పులు సమీక్షించుకున్నంత కాలం ఏ రాజకీయ పార్టీ అయినా సరే, అది ఒక పార్టీ అనే కాదు, ఏ రాజకీయ పార్టీ అయినా సరే తప్పులు సమీక్షించుకోవాలండి. ఇప్పటికీ కూడా జరుగుతున్న అలజల మీద ఒక్క వైసీపీ నాయకుడు ఖండన లేదండి. ఈ రోజున ఒక్క వైసీపీ నాయకుడు chandrababu నాయుడు విదేశాలకు పోతే జల్సాలని చెప్పేశానని, లోకేష్ గారు విదేశాలకు పోతే వెన్నుపోటని, ఈ ప్రచారాల మీద బతకడం తప్ప నిజాయితీ కలిగిన ప్రచారాలు ఎక్కడున్నా చెప్పండి సార్. అసలు వాళ్ళ కార్యాచరణ చెప్పమనండి. 26 తర్వాత వైసీపీ కార్యాచరణ ఏంటి, ఏం చేస్తారు చెప్పండి, మీ ప్రణాళిక ఏంటి చెప్పండి. ఆ పీపీపీ అని చెప్తే 3 పీలు పట్టుకొని మీరు వేలాడబడుతున్నారు. ప్రభుత్వం స్పష్టంగా ప్రకటించింది, అది విధాన నిర్ణయం, అది విధాన నిర్ణయం, అది ప్రైవేటు భాగస్వామ్యంతో ప్రభుత్వం ముందుకెళ్తుంది, అదే విక్రయమేం కాదు. దాన్ని పట్టుకొని వేలాడుతున్నారు. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధానానికి ఓకే
ఇస్తానండి, ఒక నిమిషం ఇస్తారు
అడిగితే
చెప్పారు.
సుజాత గారు,
మన పార్లమెంటు సంఘంలో వాళ్ళ ఎంపీ గారు సంతకం
ఇచ్చుకోండి సార్, మీరు ఇచ్చుకోండి, ఆ అబద్ధాలన్నీ వినిపించుకోండి మీరు.
ఓకే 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 బాలకోటి గారు, సరే సరే ఓకే బాలకోటి గారు, వెయిట్ వెయిట్ ఒక్క నిమిషం సుజాత గారు, వేణుగోపాల్ మాట్లాడిన తర్వాత మీ ఇద్దరికి సమాధానం చెప్తారు కానీ తర్వాత ప్రసాద్ గారు మాట్లాడతారు.
పెట్టారు. ఇన్ని దగ్గర పెట్టుకొని కూడా మళ్ళీ దాని మీద బురద రాయటం తప్ప ఏముంది వర్మ గారు? అందుకని ఏ పార్టీ అయినా సరే, ముఖ్యంగా వైసీపీ పార్టీ తన విధానాలను మార్చుకుంటే ప్రజలు ఏమైనా దగ్గర తీస్తారు కానీ లేకపోతే దగ్గరే తీరండి.
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం. మీరు ఇంటరప్ట్ చేస్తే అది ఎవరికి రీచ్ అవ్వదు.
కూటమి బలంగా ఉన్నాయి, మూడు పార్టీలు బలంగా ఉన్నాయి. Pawan kalyan గారు, chandrababu Naidu గారు, మోడీ గారు చాలా సయోధ్యతో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడుపుతున్నారు.
Okay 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 Venugopal గారు, వేణుగోపాల్ గారు, వేణుగోపాల్ గారు రెస్పాండ్ అవ్వండి.
ఎట్టి పరిస్థితుల్లో మరో రాజకీయ పార్టీకి అవకాశం రాకుండానే ముందుకెళ్తారండి. ఈ సంక్షేమ పథకాలు మరింతగా అమలు జరిపే ప్రయత్నం జరుగుతుంది.
సరే, ఓకే ఓకే ఓకే,
తప్పులుంటే సరిదిద్దుకుంటున్నాం, తప్పులుంటే అంగీకరిస్తున్నాం, విమర్శలు వస్తే సరిదిద్దుకుంటున్నారు.
సరే సరే, ఓకే
తప్పనిసరిగా ఉమ్మడి ప్రణాళికతో ముందుకు పోతున్నారు.
ఓకే.